విలక్షణ నటుడు నాజర్ ఈ తరం వారికి బాహుబలిలో బిజ్జల దేవునుగా నటించిన ఆయన అభినయం తప్పకుండా గుర్తుండే ఉంటుంది. విలక్షణమైన పాత్రలో సలక్షణంగా నటిస్తూ సాగుతున్నారు నాజర్. తమిళనాట పుట్టిన తనదైన అభినయంతో తెలుగువారి మదిని దోచుకున్నారు నాజర్ గారు. నటన, దర్శకత్వం, నిర్మాణం, గానం, గాత్రదానం, రాజకీయం అన్నిటా అడుగుపెట్టి నాజర్ తన బహుముఖ ప్రజ్ఞను చాటుకుంటున్న నేపథ్యంలోనే తన జీవితంలో జరిగిన విషాదం, తన కొడుకుకు తీవ్ర ప్రమాదం. నాజర్ గారి కొడుకు ప్రమాదానికి గురై 14 రోజులు కోమాలో ఉండగా కోమాలో ఉన్న కొడుకు బయటకు రావడానికి సహాయపడిన ఆ హీరో ఎవరు, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సినిమాలో తన నటనతో అందరినీ అలరిస్తున్న ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు కొండంత విషాదాన్ని దిగమింగుకొని వస్తారని మీకు తెలుసా? నాజర్ కు కుదిపేస్తున్న ఆ బాధ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాజర్ గారు మార్చి 5, 1958లో తమిళనాడులోని చెంగల్పట్టు సమీపంలో ఉండే మేలటి అక్కల్లో జన్మించారు. తండ్రి పేరు మహబూబ్ బాషా, అమ్మ పేరు ముంతాజ్ బేగం. నాజర్ ముస్లిం కుటుంబంలో జన్మించారు. వారి నాన్న నాటకాలు వేస్తూ ఉండేవారు. నటనతో పాటు నాజర్ నాన్న పాత నగలకు మెరుగులు దిద్దేవారు. అలా వచ్చిన డబ్బుతో జీవితాన్ని గడిపేవారు. నాజర్కు ఒక సోదరి, ముగ్గురు సోదరులు ఉన్నారు. నాజర్ కమలా గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. సినీ ఛాన్సుల కోసం వెతుకుతూనే కమీలాతో ప్రేమలో పడ్డారు నాజర్. ఈ దంపతులకు ముగ్గురు కుమారులు ఉన్నారు. నాజర్ మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో బోటనీతో డిగ్రీ పట్టాను పుచ్చుకున్నారు. చదువుకుంటున్న రోజుల్లో నటనపై ఆసక్తి కలిగి నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. ఓవైపు సినిమాలు నటించడానికి అవకాశాలను వెతుకుతూనే తాజ్ కోరమండల్ హోటల్లో పనికి చేరారు. ఇక్కడి నుంచి ఆయన సినీ ప్రస్థానం ప్రారంభమైంది. సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తూనే నాజర్ యాక్టింగ్ స్కూల్లో చేరారు. ఇదే స్కూల్లో రజనీకాంత్, విజయకాంత్, చిరంజీవి లాంటి టాప్ హీరోలు నాజర్ క్లాస్మేట్స్ అట. అయితే యాక్టింగ్ స్కూల్ నుంచి చిరంజీవి నాజర్కు మధ్య మంచి స్నేహం ఉంది. కానీ వారిద్దరూ కలిసి నటించడానికి 30 ఏళ్లు పట్టింది. 1985లో కళ్యాణ అలగీగల్ అనే చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత నాయకం సినిమా వచ్చే వరకు నాజర్ కెరియర్ నత్తనడకనే సాగిందని చెప్పాలి. ఇక ఆ తర్వాత వెనుదిరుగు చూసుకునే అవకాశం రాలేదు. అజయ్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన మాతృ దేవోభవ, మణిరత్నం బొంబాయి, శంకర్ జీన్స్, త్రివిక్రమ్ శ్రీనివాస్ అతడు చిత్రాల్లో తన అద్భుతీయమైన నటన ప్రదర్శించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. చంటి సినిమాతో ఆయన నటనతో తెలుగు వారికి ఎంతో చేరువయ్యారు. అయితే నవ్వుతూ కనిపించే నాజర్ జీవితంలో తీవ్ర విషాదం దాగి ఉంది. నాజర్ చిరునవ్వు వెనుక కూడా ఓ పెద్ద విషాదమే దాగి ఉంది. నాజర్కి ముగ్గురు కొడుకులు. అందులో పెద్దవాడి పేరు అబ్దుల్ ఫైజర్ హసన్. తండ్రి లాగానే నటుడు కావాలనుకున్నారు. నాజర్ కు ఈ విషయం తెలిసి హీరోగా ఓ సినిమా కూడా ప్లాన్ చేశారు. ఇక షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న సమయంలో అంటే సరిగ్గా 2014లో ఫైజల్ కారు ఓ పెద్ద ప్రమాదానికి గురైంది. ప్రాణాలైతే మిగిలాయి, కానీ జీవితాంతం పూర్తిగా మంచానికే పరిమితం కావాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాక ఫైజల్ గతాన్ని పూర్తిగా మరిచిపోయారు. తన తల్లిదండ్రులను సైతం గుర్తుపట్టలేకపోతున్నాడు. మరికొన్ని రోజుల్లో హీరో అవుతాడనుకున్న పెద్ద కొడుకు జీవశవంలా మంచానికే పరిమితమయ్యేసరికి నాజర్ మానసికంగా కృంగిపోయాడు. ఇదే పెద్ద బాధ అనుకుంటే పూర్తిగా గతాన్ని మర్చిపోవడం నాజర్ని మరింత వేదనకు గురిచేసింది. కానీ ఫైజల్ కు ఒకే ఒక్కరు గుర్తున్నారు. ఇదే విషయంపై నాజర్ గారు నిన్న ఒక ఇంటర్వ్యూలో కొన్ని నమ్మలేని నిజాలను బయటపెట్టారు. ప్రమాదం సమయంలో తన కొడుకు 14 రోజులు కోమాలో ఉన్నాడు. చికిత్స కోసం సింగపూర్ కు తీసుకువెళ్లినట్లుగా నాజర్ తెలిపారు. నిద్ర లేవగానే అమ్మను గాని నాన్నను గాని పిలవలేదు. విజయ్ అన్నాడు. అతడికి ఈ పేరుతో ఒక స్నేహితుడు ఉన్నాడు, విజయ్. కనీసం అతని జ్ఞాపక శక్తి అయినా బాగుందని మేము సంతోషించాం. కానీ విజయ్ అతన్ని కలవడానికి వచ్చినప్పుడు నా కొడుకు అతన్ని గుర్తించలేదు. రియాక్ట్ అవ్వకుండా చూస్తూ ఉండిపోయాడు. తన కుటుంబం గందరగోళంగా ఉండగా అతని భార్య సైకాలజిస్ట్ విజయ్ తన కొడుకు దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం చేసుకుందని నటుడు హీరో విజయ్ ఫోటోని అతడికి చూపించామని నాజర్ చెప్పాడు. దళపతి విజయ్ ఫోటో చూసి తన కొడుకు ముఖం వెలిగిపోయిందని నాజర్ అన్నారు. దీని తరువాత అతడి జ్ఞాపకాన్ని తిరిగి తీసుకురావడానికి విజయ్ సినిమాలు, పాటలను పేషెంట్ కు చూపించాలని నిర్ణయించుకున్నారట. హీరో విజయ్ ఆసుపత్రికి వెళ్లి నాజర్ కొడుకును కలిశారు. ఒక్కసారి కాదు, చాలాసార్లు ఆయన కలిశారు. చాలా సమయం గడిపేవారు. ఆ అబ్బాయి గిటార్ వాయించేవాడని తెలుసుకుని అతనికి సంగీత వాయిద్యం కూడా విజయ్ బహుమతిగా ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా నా ఫైజల్ జీవితంలో విజయ్కి చాలా పెద్ద పాత్ర ఉంది అని నాజర్ రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఫైజల్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని సర్ప్రైజ్ ఇచ్చారు. వెండి తెరపై అందరినీ అలరిస్తున్న నాజర్ జీవితంలో మనసును మెలిపెట్టే ఇంత విషాదం ఉందని చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. తన కొడుకు జీవితంలా మరొకరికి కాకూడదని రోడ్డుపై వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణించాలని చెప్తుంటారు నాజర్. ఏది ఏమైనా నాజర్ గారి అబ్బాయి పూర్తిగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నాజర్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.